RAVELLA NEWSకి స్వాగతం. 49 కార్పొరేటర్లు, ఇద్దరు ఎమ్మెల్యేలను గెలిపించిన ప్రజలకు దోమల వలన మలేరియా, డెంగ్యూ జ్వరాలు, గెలిచిన ప్రజాప్రతినిధులకు ఎన్నికల జ్వరాలు. దోమలు నివారించాలని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుతూ సిపిఐ 58వ డివిజన్ ఆధ్వర్యంలో కృష్ణా హోటల్ సెంటర్లో వినూత్నంగా నిరసన. దోమతెరలు కప్పుకొని నిరసన. తక్షణమే స్పందించాలని అధికారులను, ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తూ మాట్లాడుతున్న నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు, కార్యదర్శులు సభ్యులు కెవి భాస్కర్రావు గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు.
కాపాడండి నగర ప్రజలు దోమల బారి నుండి, అయ్యా ఎమ్మెల్యే గారు దోమలు దోమలు, అయ్యా కమిషనర్ గారు దోమలు దోమలు, అయ్యా కమిషనర్ గారు దోమలు దోమలు, అమ్మా డిప్యూటీ మేయర్ గారు దోమలు దోమలు, దోమలు బాబోయ్ దోమలు, దోమలు బాబోయ్ దోమలు, దోమలు బాబోయ్ దోమలు, దోమలు బాబోయ్ దోమలు.
గెలిచినటువంటి కార్పొరేటర్లకి, ఎమ్మెల్యేలకి ఎన్నికల జ్వరం పట్టింది. ఇప్పటికీ అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే తూర్పు నియోజకవర్గ సెంట్రల్ నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ అయి ఇక్కడ వీధి వీధినా తిరుగుతూ ఉన్నాడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. మేయర్ గారు పశ్చిమంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తితోటి రోజు ఎన్నికల ప్రచారం తప్ప పాలన అనేటటువంటిది పట్టదు. ఇప్పటికే నగరంలో ప్రజలు దోమలతోటి భయంకరమైనటువంటి వ్యాధులతోటి భయపడతా ఉన్నారు ప్రజలు. దీన్ని అనేక రకాలుగా వివిధ రూపాల్లో ప్రజల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొచ్చేదానికోసం సిపిఐగా ఆందోళన చేస్తా ఉన్నా కూడా కనీసం పట్టించుకోనటువంటి పాలక పక్షం, అలాగే అధికారులు. కమిషనర్ గారైతే అసలు కనీసం పాలన అనేటటువంటిది తెలియదు. కార్పొరేటర్లు ఏది చెప్తే అది వినేదే తప్ప పాలనా వ్యవస్థ అనేటటువంటిది పటిష్టవంతంగా నిర్వహించటంలో నగర మున్సిపల్ కమిషనర్ గారు ఘోరంగా వైఫల్యం చెందారు. రోడ్లు ఊడుస్తారు, రోడ్లపై ఉన్నటువంటి చెత్త కానీ చెదారాన్ని కానీ కాలువలో దోసేస్తాం వల్ల కాలువలో మురుగునీరు పారుదల సక్రమంగా లేకపోవటం వల్ల దోమలు విపరీతంగా పెరిగిపోయాయి. దోమల నివారణకి గతంలో కార్పొరేషన్లో బాల్స్ వేసేవాళ్ళం కాలువల్లో, అలాగే ఎంఎల్ ఆయిల్ స్ప్రే చేసాము, పైరత్రాన్ని వేసేవాళ్ళం, అలాగే ఫాగింగ్ చేసేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవన్నీ కూడా నిర్వహించడానికి నగరపాలక సంస్థలో నిధులు సక్రమంగా లేకపోవటం వల్ల ఈ రోజున చేయలేనటువంటి పరిస్థితి. సిబ్బంది చూస్తే అరాకొర సిబ్బంది, మరి సౌకర్యాలు కల్పించకపోవటం వల్ల ప్రతి ఇంటికి రోజుకి 5 రూపాయలు చొప్పున దోమల నివారణకి ఆల్అవుట్స్ అని, గుడ్ నైట్ అని, అలాగే టాటాయిస్ అని, ఇతర అనేక రకాలైనటువంటి దోమల నివారణకి రోజుకి కనీసం ఇంటికి 5 నుంచి 10 రూపాయలు వెచ్చించేటటువంటి పరిస్థితి ఉన్నది అని అంటే పాలన యొక్క దౌర్భాగ్యం. దీన్ని వెంటనే దోమల నివారణకి తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐ ఇప్పటికే అనేక రూపాల ఆందోళన చేస్తూ ఉన్నది.
సెంటర్ వద్ద దోమల బాబోయ్ దోమలు అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి కారణం ప్రజలందరికీ కూడా తెలుసు. సింగనగర్లో ముఖ్యంగా సాయంత్రం 6 దాటితే ఎవరూ కూడా రోడ్డు మీద నిలబడి మాట్లాడలేని పరిస్థితి వచ్చింది. దోమలు విజృంభిస్తున్నాయి. ముఖ్యంగా వృద్ధుల మీద, చిన్నపిల్లల మీద, వయో పరిమితి లేకోకుండా ఎవరిని పడితే వాళ్ళని దోమలు విపరీతంగా కుట్టేస్తున్నాయి. ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనేది ప్రజలు కూడా పనులు మానేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు. కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇదేమీ పట్టించుకోవటంలా. ఈ రోజున ఎలక్షన్ ఇంకా టైం ఉంది, ఇంకా కోడ్ రాలేదు. అయినప్పటికీ గడప గడపకు వైఎస్ఆర్ అని చెప్పేసి మీ సమస్యలు ఏంటి, మీ సమస్యలు మేము తీరుస్తానికి వస్తున్నాం అని చెప్తున్నారు. మేము చెప్తున్నాం, అయ్యా ఎమ్మెల్యే గారు, అయ్యా డిప్యూటీ మేయర్ గారు, అయ్యా కమిషనర్ గారు, ముందు దోమలు నివారించండి. ప్లాగింగ్ చేస్తలేదు, కనీసం కాలువలు కూడా తీయట్లేదు. పూడికలు కాలువలు చూస్తే పూడికలతో నిండిపోయి నీళ్లు కూడా కదలని పరిస్థితి అయిపోయింది. మరి కార్మికులు అడుగుతూ ఉంటే మాకు సరైన వేతనాలు ఇవ్వటం లేదు, మా వేతనాలు ఇస్తే మేము శుభ్రంగా ఇంకా బాగా పనిచేస్తామని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళేమో వేతనాలు సరిగ్గా ఇవ్వటం లేదు, ఉన్న జీతాలే సరిగ్గా ఇవ్వటం లేదు, ఇంకా వేతనాలు ఎక్కువ ఇస్తారు. అందువల్ల దోమలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇప్పటికైనా సరే కార్పొరేషన్ వారు కానీ, డిప్యూటీ మేయర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ వెంటనే చర్యలు తీసుకుని దోమల నివారణకు ఇవాళ శాస్త్రీయ పద్ధతులు అనేక వచ్చినాయి. వాటిని ఉపయోగించడం ద్వారా ఈ దోమల నివారణ అరికట్టచ్చు. కానీ మీరు అవేమీ పట్టించుకోకుండా మాకు ఓట్లేయండి, మమ్మల్ని గెలిపించండి, మేము ఇంకా బ్రహ్మాండంగా పరిపాలిస్తామని చెప్పేసి డప్పాలు కొట్టుకుంటారు తప్ప చర్యలు తీసుకోండి. త్వరలో కనుక ఈ దోమల నివారణ చర్యలు చేపట్టకపోతే సిపిఐగా సింగనగర్ ప్రాంతంలో ఇంకా ఆందోళన కార్యక్రమం చేస్తాం. అవసరమైతే డిప్యూటీ మేయర్ గారి కార్యాలయం దగ్గర కూడా మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తాం. ప్రజలు చాలా బాధపడుతున్నారు, మా ఆఫీసులకు వచ్చి వాపోతున్నారు, అయ్యా మా దోమలేంటి, మా ఇదేంటని. మేమేమంటున్నామంటే ప్రజలను నిలబెట్టండి, మీ ఇంటికి వస్తున్నారు, నిలబెట్టి అడగండి అంటున్నాం. కాబట్టి వెంటనే దోమల నివారణ చర్యలు చేపట్టాలని చెప్పేసి సిపిఐగా ఈ కార్యక్రమం చేస్తున్నామండి.